హరే కృష్ణ. రాధాకుండ్ ఏర్పడడానికి ఆ, కారణం మనకి యాక్చువల్లీ వృన్ రూపగోస్వామి ఆ, ఉపదేశామృతలో చెప్తారనమాట. అది అది ఏం జరిగిందంటే, ఒకసారి కృష్ణ ఎప్పుడైతే ఒక అసురుడు, ఆ, అరిష్టాసురుడు, అతను ఎద్దు రూపంలో వస్తాడనమాట. ఆ ఎద్దుని కృష్ణ సంహరిస్తాడు. అది సంహరించిన తర్వాత ఆ, మామూలుగా వచ్చేస్తుంటే అక్కడ రాధారాణి మిగిలిన సఖులందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ అంటారనమాట. వాళ్ళ దగ్గరికి వస్తుంటే, వద్దొద్దు, నువ్వు రావద్దు, నువ్వు మమ్మల్ని ముట్టుకోవద్దు, నువ్వు రాక్షసుని సంహరించిన ఆ ఆ అరిష్టాసురుడు అనే రాక్షసుడు ఎద్దు రూపంలో ఉన్నాడు కాబట్టి అది గోహత్య కిందే వస్తుంది. కాబట్టి నువ్వు ఆ ఆ పాపాలన్నీ తొలగిపోవాలి అంటే, నువ్వు మళ్ళీ వచ్చి మా అందరితో కలిసి ఉండాలి అంటే, ఆ, నువ్వేమొంచి అన్ని పుణ్య నదుల్లోకి వెళ్ళి స్నానం చేసి వస్తే తప్పించి నీ పాప పరిహారం అవ్వదు అనేసి చెప్తారనమాట. అప్పుడు కృష్ణ ఏమంటారంటే, నాకా పాపమా, నేనెందుకు అన్ని చోట్లకి వెళ్ళి ఆ, స్నానం చేసి రావాలి అంటే, వాళ్ళు వల్ల కాదు, నువ్వు రావడానికి లోపటి ఈ ఎంటర్ అవ్వడానికి, అంటే ఆ ఏదైతే సరిహద్దు ఉన్నదో వ్రజభూమిలోకి రావడానికి నువ్వు అక్కడ రావడానికి వీల్లేదంటారు అనమాట. అప్పుడు కృష్ణ ఏం చేస్తాడంటే, సరే అయితే నేను అన్ని నదుల్లోనే స్నానం చేస్తాననేసి గట్టిగా ఆయన పాదంతో నేలకు కొడతాడనమాట. కొట్టగానే అక్కడ ఏమొంచి ఒక ఆ, నీళ్ళ ఒక గో గొయ్యలాగా ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత ఏమొంచి అన్ని అన్ని పుణ్యనదులు అనమాట. వాళ్ళందరూ వస్తారు. వచ్చి వాళ్ళు కృష్ణకి దండం పెడుతుంటే రాధారాణిని మిగిలిన సఖులందరూ వాళ్ళు ఆ, నవ్వుతారనమాట. ఏది అన్ని నదులు వచ్చేస్తాయన్నా వీళ్ళెవరో వచ్చారు, ఆ, నీకు దండం పెడుతున్నారు, నది ఏమీ రాలేదు, నువ్వు అన్నీ ఇలాగే చెప్తూ ఉంటావు అంట. అప్పుడు వాళ్ళందరూ ఆ కృష్ణ ఒక్కసారి వాళ్ళ పక్క చూడగానే ఒక్కొక్క నది ఆ, ఆయనకి నమస్కరిస్తూ ఆ, వాళ్ళ పేరు చెప్తూ, నేను గోదావరి, నేను సరస్వతి, నేను నర్మద, అలా అన్ని పుణ్యనదులు ఒక్కొక్కటి వాళ్ళ పేర్లు చెప్పుతూ వాళ్ళ దండం పెట్టు దండం పెడుతూ మా నీ- నది రూపాన్ని చూడండి అనేసి అవేమొంచి నీళ్ళల్లాగా మారి ఆ ఆ గొయ్య ఏదైతే ఉన్నదో దాంట్లోకి అవన్నీ ప్రవేశిస్తాయి అన్నమాట. ప్రవేశించిన తర్వాత అప్పుడు కృష్ణ ఏం చేస్తాడంటే అందులో స్నానం చేస్తాడనమాట. వెళ్ళి స్నానం చేసి బయటకు వచ్చి చెప్తాడనమాట, చూసారా, నేను నేను ఎంత గొప్పవాడిని, నేను ఎంత పుణ్యం చేశాను, అందరూ వచ్చి అన్ని నదులు వచ్చి నాకు దండం పెట్టి నా నేను ఏదైతే ఇలాగ సరోవరంలాగా చేశానో అందులో అన్నీ వచ్చి ఉన్నాయి, మీరేమొంచి మీరు ఎవరు మీరు ఏ పుణ్యకార్యాలు చేయలేదు మీరు, సో అందుకనేసి మీకు ఎవరి కృప మీకు దొరకదు అనేసి వేలాకోలం చేస్తారనమాట. అప్పుడు రాధారాణికి చాలా కోపం వస్తుంది. అంటే చూడండి, ఎవరైనా మనకి ఏదైనా అంటే మనకు ఆ పంతంతో మనం కూడా చెయ్యాలి, మేము కూడా పుణ్యం చేసాము అనేసి ఆ ఫీలింగ్ వస్తుంది కదా, మేము కూడా ఆ పనే చెయ్యాలి అనేసి. సో రాధారాణికి చాలా కోపం వస్తుంది అనమాట. లేదు మే మాకు అలా అంటారా, అంత మాట అంటారా కృష్ణ అనేసి వాళ్ళు ఏం చేస్తారంటే, ఎక్కడైతే అరిష్టాసురుడు పడతాడు కదా ఆ కొమ్ములతోనే అక్కడ పెద్ద గొయ్యిలాగా అవుతుంది, దాని పక్కనే కొంచెం పక్కనే రాధారాణి మిగిలిన సఖులందరికీ చెప్తుంది అనమాట సఖులకి, రండి మనం తవ్వుదాము ఇక్కడ, మనం కూడా ఒక సరోవరం చేద్దాం అనేసి కుండులాగా. సో వాళ్ళు అలాగే తవ్వుతారు. తవ్విన తర్వాత వాళ్ళు అక్కడ మానసి గంగా అని ఉంటుంది, అక్కడి నుంచి బకెట్లతో నీళ్లు తెచ్చి అక్కడ పోస్తూ ఉంటారు అనమాట. అయితే పోస్తూ ఉంటే కృష్ణ ఇదంతా చూస్తారు, ఆయన నవ్వుకుంటుంటారు అనమాట. రాధారాణి పక్క చూస్తుంటారు, రాధారాణికి ఏమొచ్చి ఇంకా కోపం ఎక్కువైపోతుంది అనమాట. ఎన్నిసార్లు తెచ్చి ఎన్ని బకెట్లు పోస్తున్నా ఆ కుండ నిండటం లేదనమాట. అప్పుడు మళ్ళీ కృష్ణ ఈ నదులన్నిటికీ చెప్ చెప్తారనమాట, మీరు వెళ్ళి అందులోని ప్రవేశించండి అనేసి. అప్పుడు ఈ నదులన్నీ వచ్చి మళ్ళీ ఆ రాధారాణి ఏదైతే కుండు చేశారో ఆ ఆ గొయ్యిలా ఉంటుంది కదా, దాంట్లోకి ఇవన్నీ వెళ్తాయి అన్నమాట. అప్పుడు రాధారాణికి అప్పుడు కోపం తగ్గి అప్పుడు రాధారాణి ఏం చేస్తుందంటే ఆవిడ వచ్చి కృష్ణ ఎక్కడైతే స్నానం చేశారో శ్యామకుండ్ దాంట్లో ఆవిడ స్నానం చేస్తుంది అనమాట. స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత కృష్ణుడు ఏం చేస్తాడంటే రాధాకుండ్లోకి వెళ్ళి ఆయన స్నానం చేసి వస్తాడు. దీంట్లో ఏం చెప్తారంటే ఆచార్యులు, అది ఒక నీళ్లు మట్టుకు కాదు అందులో ఉన్నది, అది ప్రేమ అనే ద్రవ్యం అనమాట. సో కృష్ణ స్నానం చేసి రాధారాణి స్నానం చేస్తున్నప్పుడు ఆవిడ ఏంటి ఆ స్నానం చేసి పైకి వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు ఆవిడ ఏం చెప్తుందంటే, ఎవరైతే ఈ రాధాకుండలో స్నానం శ్యామకుండలో స్నానం చేస్తారో వాళ్ళకి కృష్ణ ప్రేమ దొరుకుతుంది అనేసి ఆవిడ వరం ఇస్తుంది అనమాట. అలాగే కృష్ణ కూడా వచ్చి రాధాకుండలో స్నానం చేసినప్పుడు కృష్ణ అంటాడు, ఎవరైతే ఈ రాధాకుండలో చేస్తారో వాళ్ళ అసలు రాధాకుండ అనేది చాలా పవిత్రమైంది, అసలు మధుర కంట గొప్పది బృందావనం అనమాట. బృందావనంలో బృందావనంలో ఒక్కొక్క దాన్ని గొప్పతనం చెప్పుకొని వెళ్తే గోవర్ధన్ గిరి ఆయన ఎత్తాడు కాబట్టి అలా గోవర్ధన్ గిరి కంట ఎక్కువ అలా ఒక్కొక్కటి చూసుకొని వెళ్తే చాలా విశిష్టమైనది ఈ రాధాకుండ అనమాట. కృష్ణ ఏం చెప్తారంటే, ఎవరైతే ఈ రాధాకుండలోని స్నానం చేస్తారో వాళ్ళకి రాధారాణి ప్రేమ దొరుకుతుందని. రాధారాణి ప్రేమ దొరికితే మనకి కృష్ణ దొరికినట్టే. ఎందుకంటే కృష్ణ మీద రాధారాణికి ఉన్న ప్రేమ ఇంకెవరికీ లేదనమాట. సో అలా అలా వాళ్ళు ఏమొంచి ఆ వరం ఇస్తారనమాట. కాకపోతే మనం అక్కడ స్నానం చే ఈ ఒక్క రోజు నాడే రాధాకుండలో స్నానం చేయడానికి అనుమతిస్తారట. అది కూడా మధ్యరాత్రిలో చేస్తారట. కాకపోతే ఫస్ట్ అంటే వాళ్ళు ఎలా చేస్తారంటే ఫస్ట్ రాధాకుండలో చేసి శ్యామ్ కుండకు వచ్చి మళ్ళీ రాధాకుండకి వెళ్ళి చేస్తారట. అలా చేస్తారు. కాకపోతే మనం చెయ్యాలి అంటే మన గురు మహారాజ్ పర్మి అంటే ఆయన అనుమతితోనే మనం చేయాలన్నమాట. ఎందుకంటే రాధారాణి రాధాకుండలో చేయడం స్నానం చేయడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అది చాలా మహత్తరమైనది రాధాకుండ అని. ఒకవేళ మన గురు మహారాజ్ పర్మిషన్ ఇస్తేనే మనం వెళ్ళి దాంట్లో స్నానం చేయాలి, లేదంటే ఆ నీళ్ళు జస్ట్ తీసుకొని తల మీద వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా రాధాకుండ్ ఆవిర్భావం జరిగింది. సో హరే కృష్ణ. నాకు తెలిసింది చాలా కొంచెమే, నేను అది చెప్పాను. మాతాజీ ఏదైనా యాడ్ చేస్తే, రసరాణి మాతాజీ, రేవతి గోపి మాతాజీ, సో మీరు యాడ్ చేయండి. Hare Krishna. Thank you so much Mataji.
Hare Krishna. ధన్యవాదాలు తల్లి కమలముఖి మాతాజీ, చక్కగా చెప్పావు. దామోదరి మాతాజీ పిక్చర్స్ చూపించినందుకు చాలా thanks. అంటే మేము మనము శారీరకంగా అక్కడ లేకున్నా మానసికంగా రాధాకుండలో డిప్ చేసే అవకాశం కల్పించినందుకు thanks.
ఇష్ట ప్రభుజీ రోజు పంపిస్తున్నారు మాతాజీ వీడియోస్.
రాధాకుండ గురించి
ఇప్పుడు యాత్ర ఇష్టదేవ్ ప్రభుజీ మా గాడ్ ఆయన రోజు.
ఎవరమ్మా? ఓకే ఓకే, వెరీ నైస్. అయితే ఇప్పుడు రెండు విషయాలు చెప్పాలి. ఒకటి ఏంటంటే మనకు ఆచార్యులు ఏం చెప్తారంటే ద్వారక కంటే మధుర, మధుర కంటే బృందావనం, బృందావనం కంటే గోవర్ధనం, గోవర్ధన్ కంటే రాధాకుండ చాలా ఇష్టమైనవి అని చెప్తారు. ఎందుకు రాధాకుండ ఇష్టం అంటే రాధారాణి ద్వారా ఈ కుండ ఏర్పాటు జరగడం వల్ల శ్యాము అంటే కృష్ణుడికి చాలా ప్రీతికరమైన ప్రదేశం అంటది. శ్రీ దాంట్లో స్నానం చేయాలా వద్దా అనే విషయంలో అది చాలా నుంచి దాని మీద ఆ తర్క వితర్కాలు జరుగుతున్నాయి. శ్రీల ప్రభుపాద్ వారు ఎప్పుడైతే ఆయన ఈ విదేశీ శిష్యులతో వెళ్ళారో, సామాన్యంగా ఫారినర్స్ కి స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టం. ధనాధన అందులో దూకి స్విమ్మింగ్ చేయడం మొదలు పెట్టారట. అప్పుడు శ్రీల ప్రభుపాద్ చెప్పారట, ఇది ఆ ఒక ఆట స్థలం కాదు, చాలా పవిత్రమైంది. మనం రాధాకుండలో స్నానం చేయాలంటే మనకి ఎంతో అర్హత ఉండాలి. ఇప్పుడు మాత చెప్పినట్టు గురు ద్వారా మనకు అనుమతి కావాలి, లేకుంటే అమ్మవారి ద్వారా ఆమెకు కృప దొరకాలి. లేకపోతే మనం ఏంటంటే నెత్తి మీద ఆ రాధాకుండ నీళ్ళను చల్లుకొని ఆమెకు మన నమస్సులు చెప్పుకోవాలి, రాధకు శ్యాముడికి. ఇది మనం చేయాల్సిందనమాట. కానీ రాధాకుండ రోజు మట్టుకు అందరికి పర్మిషన్ అట. ఈరోజు పొద్దున్న చెప్తుంటే జయగోవింద్ ప్రభు చెప్తుంటే అందరూ రాత్రి పూట వెళ్తారట. ఈరోజు రాధాకుండ రోజు, కుండ అపేరెన్స్ రోజు రాత్రి వెళ్ళి అందరూ రాధాకుండ దిగి స్నానం చేస్తారట. హరే కృష్ణ.
యాక్చువల్గా నిన్న రాత్రి మాతాజీ వెళ్తారు.
ఇవాళ రాత్రి కాదు మాతాజీ, నిన్న రాత్రి వెళ్ళి మాకు అదే ప్రభు ఉన్నారు కదా, ఆ ప్రభు చెప్పారనమాట.
ఆ,
నిన్న రాత్రి అంతా వాళ్ళ అర్ధరాత్రి అంతా అక్కడే ఉంటారు మాతాజీ రాధాకుండ.
ఆ, అవును.
ఉమ్.
ఆ, ఈ- ఈ రోజు అని చెప్పాడు.
ఉండి వాళ్ళు రాత్రి అంతా ఉండి ఉమ్.
ఎనీవేస్, అంటే ఈ రాధాకుండు ఆ ఆ పేరైన రోజు మటుకు రాధాకుండలో స్నానం చేసేందుకు మనకు ఆ స- సదుపాయం, అవకాశం, సదవకాశం లభిస్తుంది.
అవును.
హరే కృష్ణ.
కానీ యాక్చువల్లీ ఇంకా కార్తీక పౌర్ణమి రోజు, ఇంకా పౌర్ణమి రోజు ఇంకా బెస్ట్ అని చెప్తారు. పౌర్ణమి రోజు వెన్నెల్లో వెళ్ళి మనకి రాధికా నగర్ ప్రభు చెప్పారు, గుర్తుందా మాతాజీ మీకు అప్పుడు?
అవునా? ఆ, ఆ,
ఆయన మాత్రం ఒక రోజు వెళ్ళా వెళ్ళి అలా మునిగి లేస్తే అసలు ఆ ఉంది ఆ ఎక్స్పీరియన్స్ నేను ఇంకా మీకు చెప్పలేను అని చెప్పి. కానీ ఆ తర్వాత చెప్పారు, లేదు వెళ్ళకపోవడమే బెస్ట్, మనము నీళ్లు పోసుకోవడం, ఎందుకంటే మనం కాళ్ళు తీసుకెళ్ళి మనం అందులో నింపేంత అర్హత మనకుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి.
అదే అదే
సో అది మాత చెప్పినట్టు గురువు యొక్క పర్మిషన్, అది వాళ్ళ ఉద్దేశం ప్రకారం. బట్ మునిగినా ఆ నీళ్లు చల్లుకున్నా కార్తీక పౌర్ణమి రోజు అక్కడికి వెళ్ళి చేసినా కూడా అదే ప్రతిఫలం వస్తుంది. ఆ వెన్నెలంతా దాని మీద పడి ఒక రకమైన ఒక బ్యూటిఫుల్గా ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట కార్తీక పౌర్ణమి రోజు. సో అందుకని కార్తీక మాసంలో రా ఈరోజు ప్లస్ కార్తీక పౌర్ణమి రోజు రెండు రోజులు స్నానం కంపల్సరీ చేస్తారు.
హరే
అది కూడా మిడ్ నైట్, ఎప్పుడు పగలు చేయరు అక్కడ.
ఎందుకు మాతాజీ హరే కృష్ణ పగలు చేయరు?
తెలియదు మాతాజీ, మేబీ మార్నింగ్ టైంలో డిస్టర్బ్ చేయకూడదని ఏంటో నాకు తెలియదు. ఉమ్.
హరే కృష్ణ మాతాజీ.
ఆ.
మాతాజీ, మేము టూ థౌజండ్ లో ఫిఫ్టీలోన ఎయిటీన్.